హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మర్యాద రామన్న తీర్పు అనేటువంటిది మనము ఒకటవ తరగతి సారీ రెండవ తరగతి Pune Maharashtra గవర్నమెంట్ చూస్తున్నాము. దుకాణంలో ఏం చేస్తున్నారు? దుకాణంలో వచ్చేసి బజ్జీలు పకోడీలు చేస్తూ ఉన్నారు. నీవు మీ అమ్మ చేసే ఏ ఏ పన్ పిండి వంటల వాసనను గురించి నువ్వు పేర్లు చెప్పగలవు? మీరు చెప్పండి. నీ నోరూరించేటువంటి పిండి వంటల పేర్లు చెప్పండి. అరిసెలు, మురుకులు. తర్వాత వచ్చేసి సరైనటువంటి పదాన్ని ఎంచుకొని ఖాళీలను పూరించండి. ఇక్కడ వచ్చేసి సోమయ్య చాలా అమాయకుడు వచ్చేసి సో సోమయ్య అనేటువంటి వాడు చాలా అమాయకుడు, అమాయకుడు అనేటువంటిది రాయాలి. తర్వాత వచ్చేసి తేరకామ వంటకాల వాసన అనేటువంటిది రాయండి. డబ్బు సంచిని డబ్బు సంచిని దుకాణదారుడి చెవి దగ్గర పెట్టి గలగల లాడించారు. గీత గీసిన పదాన్ని వచ్చేసి తొలగించి ఇచ్చిన పదాన్ని చేర్చి వాక్యాన్ని సరిచేసి రాయండి. సోమయ్య చాలా అమాయకుడు, దాన్ని ఉపయోగించి మనము గీత అనేటువంటి అమ్మాయిని ఉపయోగించి రాయండి. గీత చాలా అమాయకురాలు. రామయ్య తీర్పుకు అందరూ చప్పట్లు కొట్టారు. రవి రవి అనేటువంటి ఉపయోగించాలి. రామన్న తీర్పుకు రవి చప్పట్లు కొట్టాడు. సోమయ్య బిత్తరపోయాడు. అందరూ బిత్తరపోయారు. భాష నేర్చుకుందాము. న్యాయము, అన్యాయము, నిలబడుట, కూర్చొనుట, కోపము, శాంతము. భాష అవగాహన. ఒకటి ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి దాన్ని ఏమంటారంటే బహువచనము అంటాము. ఒకదాని గురించి తెలియజేస్తే దాన్ని ఏమంటాము? ఏకవచనము అంటాము. జింక, జింకలు, పిల్ల, పిల్లలు, రోజు, రోజులు, జంతువు, జంతువులు, మాట, మాటలు. ఇక్కడ చూడండి, నేను నా పని. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనం చేసేటువంటి వృత్తిని గురించి ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారు. ఇక్కడ నేను రైతును, పొలం దున్నుతాను, పంటలు పండిస్తాను. నేను దర్జీని, బట్టలు కుడతాను, టైలర్ అనమాట. తర్వాత వచ్చేసి నేను వైద్యుని, రోగికి మందులు వేస్తాను, సరే మందులు ఇస్తాను. నేను ఉపాధ్యాయురాలుని, చదువు నేర్పుతాను. నేను సైనికుణ్ణి, దేశాన్ని కాపాడుతాను. నేను చిత్రకారుణ్ణి, చిత్రాలు గీస్తాను. ఇక్కడ బొమ్మలకు బదులుగా పదాలతో వాక్యాలు అనేటువంటి పూర్తి చేద్దాము. నేను నాగలితో దున్నుతాను. నేను కత్తెరతో బట్టలు దర్ కత్తిరిస్తాను. నేను రంపముతో కొయ్యను కోస్తాను.